హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్లో భాగంగా అయితే మనీ సేవింగ్ ఛాలెంజెస్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఛాలెంజెస్ అని ఎందుకు అంటున్నానంటే ఈరోజు వీడియోలో అయితే త్రీ మనీ సేవింగ్ టిప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అంటే త్రీ టైప్స్లో అయితే మీతో షేర్ చేస్తున్నాను.
వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకా ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం ఇంకా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది.
ఈరోజు వీడియోలో అయితే త్రీ టైప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను కదండి. ఇక ఈ three types of money saving tips కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఫస్ట్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈ ఫస్ట్ టిప్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే savings అనేది అయితే చేస్తాము. అంటే వన్ మంత్కి థర్టీ డేస్ ఉంటాయి కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక అమౌంట్ అయితే ఏం పెంచమండి, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే savings అనేది అయితే చేస్తాము. ఇంకా మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇంకా అమౌంట్ పెంచేటివి ఉన్నాయి, తగ్గించేటివి కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో అయితే డైలీ savings అనేది అయితే చేయాలి. ఇక మనకి వన్ మంత్కి వచ్చేసి థర్టీ డేస్ కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా ఫిఫ్టీ రూపీస్తో అయితే savings అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఈ విధంగా డైలీ కూడా మనం థర్టీ డేస్ savings చేసాము అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. ఇక మీ వీలుని బట్టి డైలీ అయినా savings చేసుకోవచ్చు, లేదు మంత్లీ వన్స్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయినా savings చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ విధంగా వన్ మంత్ savings అమౌంట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. ఇక ఇదే టిప్ అయితే మనం వన్ ఇయర్ పాటు ఫాలో అయ్యాము అంటే fifteen hundred into twelve months అంటే ఎయిటీన్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే మనం వన్ ఇయర్ savings వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ రూపీస్. అంటే డైలీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే savings అనేది అయితే చేసాం కదా. ఇక అమౌంట్ అయితే ఏం పెంచలేదు, అదే ఫిఫ్టీ రూపీస్తో అయితే ఇక డైలీ కూడా savings అనేది అయితే చేస్తాం. ఇంకా అమౌంట్ అయితే ఏం పెంచాం కాబట్టి ఈ విధంగా డైలీ savings చేసిన అమౌంట్ వన్ ఇయర్కి వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ రూపీస్ అయితే savings చేసుకోవచ్చండి. ఇక ఫిఫ్టీ రూపీసే కాబట్టి ఎవరైనా savings అయితే చేసుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. ఇక ఫస్ట్ టిప్ అయితే ఇక ఇక్కడికి క్లియర్ అవుతుంది. ఇక ఇప్పుడు సెకండ్ టిప్ వచ్చేసి ఇంకా ఈ టిప్ కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే savings అనేది అయితే చేస్తాము. కాకపోతే అమౌంట్ అయితే పెంచుదామండి. ఇక మనకి వారానికి వచ్చేసి ఏడు రోజులు ఉంటాయి కదా, కానీ మనం ఓన్లీ ఐదు రోజులు మాత్రమే savings అనేది అయితే చేస్తాము. ఇక ఈ ఐదు రోజులు ఎంత అమౌంట్తో savings చేయాలనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. మనం ఓన్లీ వారానికి ఐదు రోజులు మాత్రమే savings అనుకున్నాం కాబట్టి ఇక డే వన్ నుంచి అయితే ఫిఫ్టీ రూపీస్తో అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే డే వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, డే టూ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అంటే మనం ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేసి డబల్ అమౌంట్తో అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. Day two hundred, day three one fifty, day four two hundred, day five వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఈ విధంగా మనం వన్ వీక్కి ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే savings అనేది అయితే చేస్తాము.
ఇక ఈ ఫైవ్ డేస్ savings చేసిన అమౌంట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇంకా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంటే చాలా పెద్ద అమౌంట్ కదండి వారానికి ఒకసారైనా. ఇక ఈ విధంగా మన వారానికి వచ్చేసి మన savings అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది కాబట్టి seven fifty into four weeks అనమాట. అంటే నెలకి నాలుగు వారాలు కాబట్టి ఆ విధంగా మనం వన్ మంత్ పాటు savings చేసాము అంటే త్రీ థౌజండ్ రూపీస్ అయితే వస్తుందన్నమాట. ఇంకా నెలకి మూడు వేల రూపాయలు అంటే చాలా ఈజీ కదండి. ఒకవేళ మేము డైలీ savings చేస్తాము అంటే డైలీ చేసుకోవచ్చు, లేదు అంటే వీక్లీ చేసుకోవచ్చు, లేదు మంత్లీ ఇన్కమ్ వస్తుంది అనుకున్న వాళ్ళు మంత్లీ అయినా త్రీ థౌజండ్ రూపీస్ అయితే savings అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఇదే టిప్ ఫాలో అవుతూ three thousand rupees monthly savings చేస్తూ ట్వెల్వ్ మంత్స్ అంటే వన్ ఇయర్కి అయితే savings చేసాము అంటే ఈజీగా వన్ ఇయర్కి అయితే థర్టీ సిక్స్ థౌజండ్ రూపీస్ వరకు అయితే savings అయితే చేసుకోవచ్చండి. ఇక సెకండ్ టిప్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక థర్డ్ టిప్, ఈ థర్డ్ టిప్ కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే savings అనేది అయితే చేస్తాము. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి వీక్లీ సెవెన్ డేస్ ఉంటాయి కదా, కానీ మనం సిక్స్ డేస్ అయితే savings అనేది అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే డే వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్తో అయితే savings అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక మీకు అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాను. మనకి వన్ వీక్ సెవెన్ డేస్ ఉంటాయి కానీ సిక్స్ డేస్ savings అయితే చేయాల్సి ఉంటుంది. ఇక డే వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, డే టూ వచ్చేసి సిక్స్టీ రూపీస్, డే త్రీ వచ్చేసి సెవెంటీ రూపీస్. అంటే ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేసి టెన్ రూపీస్ మాత్రమే పెంచుకుంటూ అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇందాక సెకండ్ టిప్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే savings, కానీ ఇది సిక్స్ డేస్ కాకపోతే అమౌంట్ పెంచుకుంటూ, కాకపోతే ఇంకా మనం చూసుకొని అయితే అమౌంట్ అయితే savings అనేది అయితే చూసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా డే వన్ నుంచి వచ్చేసి fifty rupees, sixty, seventy, eighty, ninety, hundred రూపీస్తో మనం వారానికి ఆరు రోజులు మాత్రమే savings చేసాము అంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే వన్ వీక్కి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ savings అనమాట. అంటే four fifty into four weeks అనమాట. అంటే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. అంటే మన వన్ మంత్ savings వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇదే విధంగా మనం వన్ ఇయర్ పాటు savings చేసాము అంటే ఇక అప్పుడు ఈజీగా అయితే savings చేసుకోవచ్చు అండి. ఎందుకంటే అమౌంట్ అయితే ఎంత పెద్దగా ఏం పెంచట్లేదు, only fifty to hundred rupees కాబట్టి ఈజీగా ఎవరైనా savings చేసుకోవచ్చు. మీరు డైలీ savings చేయలేము అనుకుంటే వీక్లీ వన్స్ అయినా లేదంటే మంత్లీ వన్స్ అయినా మీ వీలుని బట్టి అయితే savings చేసుకోవచ్చు. ఈ విధంగా eighteen hundred into twelve months అంటే వన్ ఇయర్ పాటు మనం savings చేసాము అంటే twenty one thousand six hundred rupees అయితే ఈజీగా అయితే savings అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక మీ వీలుని బట్టి ఈ త్రీ టిప్స్ అయినా ఫాలో అవ్వచ్చు, లేదు అంటే ఏదో ఒక టిప్ అయితే మీకు హెల్ప్ అవుతుంది అనేసి అయితే ఈరోజు వీడియోలో అయితే త్రీ టిప్స్ అయితే మీతో షేర్ చేశాను. ఇక ఈ త్రీ టిప్స్లో అయితే మీకు ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ రోజు వీడియోలో అయితే త్రీ మనీ సేవింగ్ టిప్స్ అయితే మీతో షేర్ చేశాను కదా. ఇక ఈ రోజు వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.